హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి brinjal curry, వంకాయ కూర. అయితే ఇది నార్మల్ వంకాయ కూర కాదండి, పల్లీల పొడితో నేనైతే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూసారా ముక్క ఏ విధంగా ఉడికిందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను పల్లీల పొడితో చేస్తున్నాను కాబట్టి ఈ కర్రీ అనేది చిక్కగా వస్తుంది. కొంచెం కలుపుకున్న చాలు రైస్లో చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్గా ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి, మీకు ఎగ్జాక్ట్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలైతే వేసుకున్నాను, ఒకే ఒక లవంగాయ నేనైతే వేసుకున్నాను, ఒకే ఒక ఎండుమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకుని అదే 3 ముక్కలుగా నేనైతే తుంపుకుని నేనైతే వేసుకున్నాను. ఈ 3 కూడా జస్ట్ ఒక 10 సెకండ్లు చాలు, ఎక్కువసేపు వేపొద్దు. జస్ట్ ఒక 10 సెకండ్స్, ఎక్కువసేపు వేపితే మాడిపోయే అవకాశం ఉంది. జస్ట్ ఒక 10 సెకండ్లు అలా వేపుకుని ఇందులో ఆనియన్స్, మిర్చి, నేను 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, అలానే 3 మిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఈ రెండు కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను, చాలా సన్నగా, ఎందుకంటే మనకి గ్రేవీ గ్రేవీగా రావాలి కదా కర్రీ అనేది. సో గ్రేవీకి ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచి. ఉల్లిపాయలు కానీ మిర్చి కానీ సన్నగా కట్ చేసుకోండి, సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా వేగాలి, ఆయిల్లో బాగా వేగాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా వేపండి. ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ రావాలి, వచ్చేంత వరకు వేపండి. ఒక 10 నిమిషాలు టైం పడుతుంది, వేగనివ్వకుండా ఉంచొద్దు, ఎందుకంటే ఆయిల్లో ఈ రెండు ఎంత బాగా ఫ్రై అయితే ఫ్లేవర్ అనేది అంత బాగా వస్తుంది. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత నేను ఇందులో వెల్లుల్లిపాయ అండి, వెల్లుల్లిని నేను నార్మల్గా వేయడం లేదు, అంటే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, నార్మల్గా వేయట్లేదు. ఆ వెల్లుల్లి ఏదైతే ఉందో మధ్యలోకి విరుపుతున్నాను. ఈ విధంగా ఒక 4 రెబ్బలు అయితే నేనైతే వేసుకున్నాను. 4 కూడా మధ్యలోకి విరుపుకున్నాను, ఎందుకంటే విరపటం వల్ల ఏంటంటే బాగా వేగుతుంది ఆయిల్లో, ఫ్లేవర్ మొత్తం కూడా ఆయిల్లోకి దిగుతుంది, కర్రీ టేస్టే మారిపోతుంది. అర్థమైందా? నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి. ఇక్కడ చూసారా, నాకు ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత ఇందులో నేను టొమాటో అయితే వేసుకుంటున్నాను. ఈ టొమాటో అనేది మెత్తపడాలి, ముక్క అనేది మెత్తపడాలి. కొంచెం టైం పడుతుంది, ఒక 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుంది. మళ్ళీ టొమాటో కూడా వేసిన తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి మొత్తం కలిసేలాగా, ఎందుకంటే టొమాటో అనేది మెత్తపడాలన్నమాట, చాలా గట్టిగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేపుకోండి. టొమాటో కూడా ఫ్లేవర్ అనేది మొత్తం దిగుతుంది ఆయిల్లోకి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఒక 5 నిమిషాలు అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు నేనైతే వేశాను. అలానే 1 స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేశాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే వేసామో ఇది పచ్చి వాసన మొత్తం కూడా పోవాలి. ఒక 2 నిమిషాలు బాగా తిప్పుతూ వేపుకోండి. ఎందుకంటే మన కర్రీ మొత్తానికి ఇప్పుడు మనం ఏదైతే అల్లం వేసామో అదంతా పట్టాలి కదా. ఒక 2 నిమిషాలు బాగా తిప్పండి. తిప్పిన తర్వాత స్టార్టింగ్లో నేను వంకాయలు అయితే కోసుకుని వాటర్లో వేసుకుని ఉంచుకున్నా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఒకటి గమనించండి, ఈ వంకాయలు ఉంటాయి కదా, వంకాయలు కోసిన తర్వాత పక్కన పెట్టొద్దు. పక్కన పెడితే అవి గాండ్రించిపోతాయి, అంటే కొంచెం గట్టిపడిపోయి చేదుగా ఈ విధంగా వస్తుంది టేస్ట్ అనేది. సో కట్ చేసుకుని వాటర్లో వేసేయండి. కట్ చేయగానే ఒక గిన్నెలో వాటర్ పోసుకుని కట్ చేసి వాటర్లో ఉంచేసుకోండి. మనం ఎప్పుడైతే కర్రీ చేస్తున్నామో ఆ వాటర్లో నుంచి ముక్కలు తీసి వేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వాటర్లో నుంచే ఈ ముక్కలు అనేవి తీసి ఒక 5 నిమిషాలు బాగా వేయించుకున్నాను. ఈ వంకాయలు అనేవి బాగా మగ్గాలి. సో నేను చెప్తాను ఎంతసేపు మగ్గాలో. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయ్యింది కదా. 5 నిమిషాలు అయిన తర్వాత ఇదేనండి మన కర్రీ మొత్తానికి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్. ఈ వంకాయ కర్రీ టేస్టే మార్చేస్తుంది. పల్లీలు, ఒక గుప్పెడు పల్లీలు తీసుకుని మిక్సీలో వేసి నేను గ్రైండ్ చేస్తాను అనమాట. పౌడర్ పౌడర్గా చేస్తాను. పల్లీలు తెలుసు కదా, వేరుశనగ పప్పులు. జస్ట్ ఒక గుప్పెడు తీసుకుని నేను మిక్సీ చేస్తాను. చేసేసి ఆ పౌడర్ ఇందులో అయితే వేస్తాను. వేసేసి బాగా తిప్పుకోండి. ఒక 2 నిమిషాలు బాగా తిప్పండి. ప్రతి ముక్కకి ఈ మసాలా మొత్తం పట్టే విధంగా బాగా తిప్పుకోండి. తిప్పిన తర్వాత 1 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, 1 స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఈ రెండు కూడా వేసిన తర్వాత బాగా తిప్పుకోండి. ఉప్పు కారం ఈ రెండు కూడా ప్రతి ముక్కకి పట్టే విధంగా బాగా తిప్పుకోండి. తిప్పిన తరువాత ఇప్పుడు మనం ఏవైతే ముక్కలు వేసామో ఇవి బాగా మగ్గాలి. 1 గ్లాస్ వాటర్ అనేవి పోసుకోండి. ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ ముక్కలు మగ్గేంత వరకు ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడికించండి. మనకి మగ్గిని అని ఎలా తెలుస్తుందంటే, ఈ వంకాయ ముక్క ఉంది కదా, ఇది మెత్తపడిపోతుంది, చాలా మెత్తపడుతుంది. అండ్ కలర్ కూడా ఇప్పుడు గ్రీన్ కలర్లో ఉంది కదా, పచ్చి పచ్చిగా ఉంది, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. సో వాటర్ పోసిన ఒక నిమిషానికి ఇందులో నేను జీరా అలాగే ధనియాలు ఈ రెండు పౌడర్ కొట్టేసాను అనమాట. జస్ట్ 1 స్పూన్ 1 స్పూన్ వేసి పౌడర్ చేసేయండి. జీరా ధనియాలు ఈ రెండు వేసేయండి పౌడర్ అనేది. సో దీని తర్వాత వేసిన పౌడర్ ఏంటంటే జస్ట్ కొంచెమే, హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూన్ కూడా కాదు, ఒక స్పూన్లో జస్ట్ ఒక 10% అంతే గరం మసాలా నేనైతే వేసాను. లాస్ట్లో వేసాను కదా, అది గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వేయొద్దు, కొంచెం వేసుకోండి చాలు. ఎందుకంటే కారం వచ్చేస్తుంది, బాగా ఘాటు వచ్చేస్తుంది అనమాట. అందుకే కొంచెం చాలు. ఒక 15 నిమిషాలు అయిన తర్వాత మీరు కర్రీ చూడొచ్చు నాకు ఏ విధంగా వచ్చిందో. సో చాలా బాగుంటుంది ఇది. చపాతీలో కానీ రైస్లో కానీ ఈ పల్లి వంకాయ కర్రీ అనేది, పల్లీల పొడితో చేసిన వంకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో చూసారా ముక్క ఏ విధంగా ఉడికిందో. సో మీరు కూడా ఇదే విధంగా చేసుకుని మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నేను ఆ రెసిపీ చేస్తాకైతే ట్రై చేస్తాను. ఎక్కువ మంది ఏ రెసిపీ చెప్తారో అదైతే చేస్తాను. సో వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.